ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రార్హుడా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దయామయుడానికి స్తోత్రములు, దివ్యతేజుడానికి వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. దయగల వారిపై దయ చూపించు దేవానికి వందనాలు ప్రభా. దూతలతో వేంచేయుచున్న వాడానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేఘారూఢుడైన దేవానికి వందనాలు నాయన. బలసంపూర్ణుడు అయిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. బ్రతికించువాడానికి స్తోత్రములు ప్రభా. నాయన పరాక్రమశాలినికి స్తోత్రములు నాయన. భూమి ఆకాశాలు సృష్టికర్తవైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మహోపకారి నీకు వందనాలు నాయన. యెహోవా షమ్మా, యెహోవా షాలోం నీకు స్తోత్రములు నాయన. యేసుక్రీస్తు ప్రభువానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. యూదుల రాజానికి వందనాలు నాయన. ఆ రక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. రక్తమునిచ్చిన దేవానికి వందనాలు నాయన. రాజ్యమునిచ్చిన దేవానికి వందనాలు నా తండ్రి. లోకరక్షకుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. లోకానికి వెలుగునిచ్చిన తండ్రికి స్తోత్రములు నాయన. సంపూర్ణ కృపగల తండ్రికి స్తోత్రములు నాయన. సహాయము చేయువాడానికి స్తోత్రములు నాయన. స్తుతుల మీద ఆసీనుడానికి స్తోత్రములు ప్రభా. షాలేము రాజానికి స్తోత్రములు ప్రభా. శాంతి ప్రదాతానికి స్తోత్రములు ప్రభా. శాంతి దూతానికి స్తోత్రములు ప్రభా. సర్వసంపదలకు నిధి అయిన దేవానికి స్తోత్రములు నా తండ్రి. సత్యస్వరూపుడవైన దేవానికి వందనాలు. స్తుతి పాత్రుడానికి వందనాలు. స్తోత్రనీయుడానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టచుండగా జ్ఞాపకం చేసుకో. మాకు ప్రార్థన నడిపింపును అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. వారి అవసరతలు, అక్కర్లు నాయన, నిందలు, అవమానాలన్నీ తొలగించిపోయి ప్రభా వారికి నాయన రెట్టింపు దీవెన నువ్వు పొందుటకు సహాయం దయచేయండి నాయన. వారికి నాయన కలుగు చేయమని కోరుచున్నాం ప్రభా. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానని నా తండ్రి యెషయా గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, ఏ బిడ్డలైతే నిందలతోనూ అవమానాలతోనూ ప్రభా నా తండ్రి నిస్సహాయ స్థితిలో ఉన్నారు ప్రభా, ఆ బిడ్డలందరూ ప్రభా వారి అవమానాలు సహించిన విధానం బట్టి నేను రెట్టింపు ఘనతను మాకు ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆనాడు అబ్రహాము సారాయి గారి యొక్క కుమారుడైన ఇస్సాకు ప్రభా, ఇస్సాకు అనగా నవ్వు అని అర్థము నా తండ్రి. కానీ ప్రభా ఇస్సాకు జీవితంలో ప్రభా నా తండ్రి ఎన్నో అవమానాలు నిందలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది నాయన.
బావిలు తవ్వించాల్సిన పరిస్థితిలో ప్రభా, మొదటిగా బావి తవ్వినప్పుడు ప్రభా అక్కడ జనులందరూ వచ్చి నాయన అతను బావి తవ్వినప్పుడు మంచి నీళ్లు పడినాయని ప్రభా నా తండ్రి దురాలోచనతో ప్రభా అక్కడ ప్రజలందరూ ఇక్కడ ఇతను నాయన నేను స్థిరపడిపోతాడేమోనని ప్రభా వాళ్ళ యొక్క సంపద పెరిగిపోతుందని దురుద్దేశం కలిగిన తండ్రి వారు నాయన నిందించి అవమానించి నాయన బావిని రాళ్లు వేసి పూడ్చివేసి ఉన్నారు నా తండ్రి. నాయనా నీకు వందనాలయ్యా. కానీ నా తండ్రి ఇసాక్ గారు ఏమీ నా తండ్రి నాయన మౌనముగా ఉండి మరికొంత దూరం వెళ్ళి నా తండ్రి బావి తవ్వినప్పుడు ప్రభా అక్కడకు కూడా వచ్చి నా తండ్రి నిందించారు, అవమానించారు నా తండ్రి. ఎంతో గాయపడే మాటలు మాట్లాడినప్పటికీ నాయన మౌనముగా ఉండి మరికొంత దూరం వెళ్ళి నా తండ్రి ఇసాక్ గారు ప్రభా నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి నాయన బావి తవ్వినప్పుడు ప్రభా అక్కడ ప్రజలందరూ ప్రభా అక్కడ కూడా మంచినీళ్లు పడినాయని ప్రభా మేము ఎక్కడ చూసినా ఒక బావి తవ్వడానికి మేము ఎంతో ప్రయాసపడినప్పటికీ మాకు నీరు దొరకట్లేదు, కానీ ఇతనితో దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇతను ఎక్కడ బావి తవ్వినా నా తండ్రి నీళ్లు సమృద్ధిగా ఉంటున్నాయి, అవి తాగటానికి మా తన మధురంగా ఉంటున్నాయని భావించి ప్రభా నా తండ్రి అక్కడ నాయన ఏ నోటితో ఎవరైతే నిందించి అవమానించి నా తండ్రి నాయన దూషించి అన్నారు వారందరూ వచ్చి ప్రభా నువ్వు దేవునికి నీకు తోడుగా ఉన్నాడు కనుక ఇలా జరిగి ఉన్నదని ప్రభా వారు నా తండ్రి నాయన ఘన నా తండ్రి ఘనపరిచే విధమైన మాటలు మాట్లాడి ఉన్నందుకు నీకు వందనాలయ్యా. నా తండ్రి ఎవరైతే మమ్మల్ని నిందిస్తారో, ఎవరైతే మమ్మల్ని అవమానిస్తారో, దూషిస్తారో వారి మధ్యన మాకు రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. ఈరోజు బిడ్డలు నాయన వారి ప్రయత్నాల్లో నా తండ్రి ఎన్నోసార్లు నా తండ్రి నాయన ఫలించట్లేదని ప్రభా, వారి ఉద్యోగాలు రావట్లేదని, వారి జాబ్స్లో నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారని ప్రభా ఎంతోమంది నాయన తండ్రి నిందించినను అవమానించినను ప్రభా వారి పక్షంలో కార్యములు చేయండి ప్రభా. బిడ్డల సంబంధాలు అవ్వట్లేదని ప్రభా, ఇంకెన్నాళ్ళు మీ బిడ్డల్ని మీ ఇంటిలో పెట్టుకుంటారని ప్రభా ఎన్నో నా తండ్రి అసహ్యకరమైన మాటలు మాట్లాడిన వారి హృదయాలు మా తండ్రి నాయనా నా తండ్రి మార్చండి ప్రభు. వారి నోర్లు మూయించలాగిన వారి నోటి నుంచే వారి దేవుడు చాలా గొప్పవాడు, అందుకని వారికి మంచి సంబంధం సిద్ధపడిందని ప్రభా నాయన మంచి నా తండ్రి జీవితం వారికి అనుగ్రహించబడిందని, దేవుడు వారి మరణప్రాయాలను తప్పించాడని ప్రభా నా తండ్రి అనేక రీతులుగా నా తండ్రి ఎవరైతే నిందించి నా తండ్రి మాట్లాడి ఉన్న వారందరినీ ప్రభా వారి నోట ఘనంగా పొగిడే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. చాలామంది బిడ్డల క్రైస్తవులు నా తండ్రి నేను నీ నామాన్ని తెలుసుకున్నప్పుడు ప్రభా నువ్వు దేవునిలోకి వెళ్ళావా, నువ్వు మతం తెచ్చుకున్నావా అని ప్రభా రకరకాల దూషణ మాటలతో నువ్వు బాప్తీసం తీసుకున్నావా, ఇంకా మా కుటుంబంలో నువ్వు భాగస్వామ్యంగా ఉండొద్దు వెళ్ళిపోమని ప్రభా నిందించి అవమానించి ఎన్నో ఇబ్బందులు పెట్టుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. కానీ ఆ నిందలు సహించినప్పుడు వారికి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నావు ప్రభా. నా తండ్రి వారి కుటుంబానికి తోడుగా ఉండగలిగిన దేవుడు ప్రభా, వారి పక్షమున కార్యము చేయగలిగిన దేవుడు ప్రభా, ఆనాడు ఇస్సాకు గారి పక్షాన కార్యము చేసిన దేవుడు ప్రభా మా పక్షమున కార్యము చేయమని ప్రభా ఈ వాగ్దానం ఎత్తి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి, ప్రతిఫలమును అనుగ్రహించండి ప్రభా. నీ కృపా వాక్కును మీ అతన్ని ప్రతి ఒక్క బిడ్డలు పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. బిడ్డల భవిష్యత్తు గురించి కానీ ప్రభా, బిడ్డల యొక్క నా తండ్రి పరిస్థితుల గురించి ప్రభా, వారి నా తండ్రి స్టడీస్ గురించి ప్రభా, నా తండ్రి వారి జాబ్స్ గురించి ప్రభా, నా తండ్రి ఆయన మా యొక్క వ్యాపార పరిస్థితుల గురించి నా తండ్రి, వ్యవసాయాల గురించి ప్రభా, వారు ఏ విషయంలో నీ సన్నిధిలో నా తండ్రి నాయన అడుగుచున్నారు, ఏ విషయంలో కృంగి నాయన అవమాన పాలయ్యి నా తండ్రి నాయన నిందల పాలై ఉన్నారు, వారి రెట్టింపు ఘనతను ఆ స్థితి నుంచి వారిని తీసుకుని రమ్మని కోరుచున్నాం. ఎక్కడెక్కడను అవమానించబడ్డావో అక్కడ నా తండ్రిని తల ఎత్తురీతిగా హెచ్చింపజేయగలరు తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి పరిస్థితిని మార్చండి నా తండ్రి. వారి నిందలను అవమానాలను నా తండ్రి దూరపరిచి నీ రెట్టింపు ఆశీర్వాదాన్ని వారు పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న. ప్రతి కుటుంబంలో లోటును ఎరిగిన దేవుడు ప్రభా నా తండ్రి. చాలామంది బిడ్డలకు బిడ్డలు లేక ప్రభా వారు ఎంతో మా తండ్రి మాటలు భరించి ప్రభా నా తండ్రి ఎంతో నీ సన్నిధిలో కనిపెట్టుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారికి నా తండ్రి మేలుకరమైన నా తండ్రి సువర్తమానం నా తండ్రి వారు అందుటకు సహాయం దయచింది. వారు ఒక నూతన సంవత్సరంలో వెళ్ళినప్పుడు ప్రభా నూతన వార్తతో వారు నా తండ్రి వారి గర్భఫలం నింపబడులాగున సహాయం దయచింది. వారి అవమానాలు నిందలకు నా తండ్రి అని యేసే వారి పక్షాన కార్యము జరిగించాడని వారి నోట పలికించే విధంగా కార్యములు జరిగించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి ప్రభా. నా తండ్రి మా పరిస్థితులన్నీ మార్చగలిగిన తండ్రివి నీవై ఉన్నావు, మా పక్షమున కార్యము చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. అలనాడు నా తండ్రి షూనేమీయురాలు హన్నా అనే ప్రవక్తని ప్రభా నీ సన్నిధిలో ఉపవాసముండి వృద్ధులై వారు ప్రార్థన చేసినప్పుడు నాయన నా తండ్రి నాయన నా తండ్రి కుమారుడిగా ఈ లోకానికి రావడానికి 700 సంవత్సరాలు పట్టిన నాయన ప్రవచనం నెరవేర్పు రావడానికి నాయన మేము కూడా మా బిడ్డల కొరకు, మా కుటుంబాల కొరకు, మా పరిస్థితులను బట్టి, మా నిందల అవమానాలను బట్టి నీ సన్నిధిలో ప్రభా మా పరిస్థితులు మార్చబడటం కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేయుట, ఉపవాసం ఉండి పొట్ట కట్టుకుని ప్రభా నీ సన్నిధిలో గోజాడి నా తండ్రి నాయన ఉపవాసం శక్తిని మాకు దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకొని రెండింతల ఆత్మ కలిగిన వారి వలె నా తండ్రి మేమే కాదయ్యా మా బిడ్డలు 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 కూడా అటు తరములుగా నా తండ్రి క్రీస్తు ప్రేమను పొందుకునే వారిగా, నీ బిడ్డలుగా, నీ వారసులుగా, నీ పరలోక రాజ్యంలో కుమారులుగా కుమార్తెలుగా అధికారాన్ని పోగొట్టుకోకునే విషయంలో పోగొట్టుకోకుండానట్లు అధికారాన్ని సంపాదించుకోగల జ్ఞానమును ప్రతి బిడ్డలకును మా కుటుంబాలను నా తండ్రి తరతరములకు వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈరోజు ఏ బిడ్డలైతే పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో ప్రభా ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, వారి పరిస్థితులు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు కూడా ఏ నిందలతో గుండా వెళ్ళుచున్నారు, ఏ అవమానాలు గుండా వెళ్ళుచున్నారో మాకు తెలియదు కానీ ప్రభా ఆ నిందలను అవమానాలను మేలుగా మార్చండి ప్రభా. వారికి రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వండి నాయన. సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ముందు కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయ్యా నా తండ్రి. నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి నూతన వాగ్దానం కొరకు నా తండ్రి, నూతన భవిష్యత్తు కొరకు, నూతన నిబంధన కొరకు కనిపెట్టుకుని నీ సన్నిధిలో నాయన నాయన ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న. ఏ ముందు నా తండ్రి మా ముందు ఎలాంటి నాయన ఉపద్రవములు ఉన్నాయో, కీడులు ఉన్నాయో, అపాయములు ఉన్నాయో మాకు తెలియదు, కానీ ప్రతిదాన్ని తప్పించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదిపరచండి నాయన. అనేక మంది బిడ్డలు ఇంకా నాయన పంట పొలాలు పొలంలోనే ఉన్నాయి కదా నా తండ్రి నాయన. ఆ పంటలు చేతికి వచ్చే వరకు నీ కాపుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వాతావరణాన్ని అనుకూలపరుస్తామని నమ్ముచున్నామయ్యా. అనేక ప్రాంతాల్లో క్రిస్మస్ నా తండ్రి నాయన కూడికలు పెట్టుచున్నారయ్యా నా తండ్రి, గృహ కూడికలు పెట్టుచున్నారు నా తండ్రి. సెమీ క్రిస్మస్ ఆరాధనలు జరుగుతున్నాయి నా తండ్రి నాయన, క్యారల్స్ జరుగుతున్నాయి ప్రభా. రకరకాలుగా నిన్ను ఆరాధిస్తూ నీ సువార్తను చాటు చెప్పుచుండగా ప్రభా మంచి వాతావరణాన్ని సిద్ధపరచండి. ఏ బిడ్డలకి ఏ కీడు ప్రమాదాలు లేకుండా క్రిస్మస్ సంతోషము, సమాధానము, ఆనందము ప్రతి కుటుంబాన్ని దర్శించుటకు, ప్రతి కుటుంబంలో రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నటకు నాయన, రెట్టింపు ఘనతను పొందుకున్నటకు సహాయం దయచేయండి. నీ ప్రేమను వారికి నాయన రుచి చూపించండి. నీ యొక్క ఆశీర్వాదాన్ని వారికి తెలపమని కోరుచున్న ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున, క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరము తీర్చబడుటకు సహాయం దయచేయండి ప్రభా. ఈరోజు ఉదయం నుంచి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారో వారి ప్రయత్నాలన్నింటిలో సఫలపరిచి వారికి తోడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ప్రతి అవసరము ప్రతి బిడ్డకు తీర్చి నాయన నీ ప్రార్థనలు ఏకీభిస్తున్న కుటుంబాల్లో కూడా రెట్టింపు ఘనతను ఆశీర్వాదాన్ని వారికి అనుగ్రహించి నడిపించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. రెట్టింపు దీవెన మీరు పొందును గాక. ఆమెన్.